తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్న మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్రావు, అడిషనల్ కలెక్టర్ నగేష్, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, గ్రంథాలయ chairman Chilumala Suhasini Reddy, additional S P Mahender, Medak R D O Ramadevi, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు. అనంతరం విశ్వకర్మ జయంతి సందర్భంగా ఐడిఓసీలో మంత్రి విశ్వకర్మ దేవుడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
కార్యక్రమం.
పాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ అభిర్ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర్య సమరయోధులకు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, అనాధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వచ్ఛ స్వాతంత్ర్య ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితాలమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది. దేశమంతా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్వాతంత్ర్య సంబరాలు కేరింతలు వేస్తుంటే హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వాచ్ఛ స్వాతంత్ర్యానికై పోరాడుతూనే ఉన్నారు. నాటి హైదరాబాద్ సంస్థానము పదహారు జిల్లాలతో తెలుగు, మరాఠీ, కన్నడ భాషలు మిశ్రమ సంస్కృతులతో కూడిన సంస్థానంగా ఉండేది. హైదరాబాద్ సంస్థానం స్వాతంత్రంగా ఉంటుంది అని నైజాం రాజు ప్రకటించి రాచరిక పాలనను కొనసాగించారు. రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో మొదటిసారి అసువులు బానిస శ్రీ దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం తీవ్రతమైనది. ఆనాటి పోరాటంలో తెలంగాణ మహిళలపై మహిళలైన శ్రీమతి చాకలి ఐలమ్మ గారు, శ్రీమతి మల్లు స్వరాజ్యం గారు, శ్రీమతి ఆరుట్ల కమలాదేవి గారి కీలక పాత్ర పోషించారు. నల్గొండ జిల్లా నుండి బండి యాదగిరి రాసిన బండి బండిని కట్ బండి కబడ్ కబడి కబండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లు పోతావో కొడుకో నైజాం సర్కారోడా పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసి రాచరిక ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి ప్రజల్లో చైతన్యం రగిలించింది.
అలా కొంచెం వెనక సార్ కనబడుతుంది, ఎమ్మెల్యే సార్ కనబడుతుంది. ఓకే ఓకే సార్, సార్ ఇక్కడ చూడండి సార్. విశ్వకర్మ భగవాన్ కే బోలో, విశ్వకర్మ భగవాన్ కే.